తారీఖు ఎమ్మెల్యే గారు కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటరు జగనన్న కాలనీలోన అవకతవకలు జరిగినవి, రైతుల దగ్గర భూమి కొనుగోలు చేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళని కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్లోన పూర్తిగా పేర్లు కూడా మెన్షన్ చేసి కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. పేరు మెయిన్ మెన్షన్ చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు. కానీ నేను ఓకే, జగనన్న కాలనీ అవినీతి జరిగేది మీకు డౌట్ వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మీకు నచ్చదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మీకు భయము, వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే మీకు చాలా దడ, అక్కడి వరకు నాకు ఓకే. కానీ లెటర్ ఇచ్చేటప్పుడు మీరు కలెక్టర్కి నేమ్స్ మెన్షన్ చేసిన చూడు, అక్కడే మీ ఎమ్మెల్యే గారు మీ ఆలోచనలు, మీ విధానాలు, మీ గౌరవం అనేది నాకు ఆడే తెలిసిపోయింది. నేను గత ముందు ప్రెస్ మీట్ ముందు ఇంతకుముందు కూడా చెప్పిన, అనుభవంతో వచ్చిన ఎమ్మెల్యే నాయకుడు వేరే, అదృష్టంతో వచ్చిన నాయకుడు వేరే అని చెప్పిన. మీరు అనుభవంతో వచ్చినంటే అనుభవాలు అందరూ ఇక్కడ ఇంతకుముందు నువ్వు ఎమ్మెల్యే కావాలన్నప్పుడు కూటమి తరపున వచ్చినప్పుడు ఇక్కడ అందరూ సలహాలు తీసుకుని నిన్ను ఎవరు గెలిపించినారో, ఏ పార్టీ గెలిపించిందో, ఏ నాయకులు గెలిపించినారో ఆ నాయకుల సలహాలు అన్నీ తీసుకుని ఈరోజు ఏదైనా నువ్వు ముందుకు పోయేవాడు అనుభవంతో వచ్చిన నాయకుడైతే. అదృష్టంగా వచ్చినావు కాబట్టి అవసరాలకి కూటమి నాయకులు ప్రతి ఒక్కరు వాడుకుని నిష్ఠాపూర్వకంగా నేను ఎమ్మెల్యే, నా అధికారం నాదని పేరు మెన్షన్ చేసి ఇచ్చినప్పుడే మీ అనుభవం ఆడ తెలిసిపోయింది, మీ పరిపాలన ఏమిటనేది. పేరు మెన్షన్ చేసేది ఎప్పుడు? మీరు ఇచ్చిన కలెక్టర్ జగనన్న కాలనీలోన అవినీతి జరిగింది, ఇట్లా రైతుల దగ్గర భూమి కొనుగోలు చేసినారు ఫలానా వాళ్ళు, కాబట్టి మాకు దాని మీద అనుమానం ఉంది, మీరు ఎంక్వైరీ చేయండి, ఒక ఇంత మాత్రమే లెటర్ ఇస్తారు ఎవరన్నా, అది ఎవరన్నా సరే. తర్వాత ఎంక్వైరీ చేసినప్పుడు రైతుల దగ్గర మీరు లెటర్ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ జగనన్న కాలనీలోన ఉన్న సబ్ కలెక్టర్ కానీ రెవెన్యూ స్టాఫ్ని కానీ పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక డేట్ ఫిక్స్ చేసి అప్పుడుండే అధికారులు ఎవరు అని వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుని జగనన్న కాలనీలో పోయి జగనన్న కాలనీలో పూర్తి ఎంక్వైరీ చేస్తాడు. అక్కడ రైతుల దగ్గర ఎవరు కొనుగోలు చేసినారు, ఎవరు కొనుగోలు చేయలేదు, ఎవరు దీని పాత్ర, ఏ అధికారి పాత్ర ఎంతవరకు అనేది అక్కడ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత నిజ నిజాలు ఏదైనా తెలిసినప్పుడు సిఐడి కానీ సిఈడి కానీ పలాని పై అధికారి ఏమైనా పంపించాలని కూడా కలెక్టర్ గారు పూర్తిగా అక్కడ అవినీతి జరిగితే పంపించగలడు కలెక్టర్ గారు. నీవు పేరు మెన్షన్ చేసింది వాళ్ళ ఎంక్వైరీ చేసినప్పుడు పలానా పలానా వాళ్ళు పేర్లు ఉంటామని వాళ్ళు అక్కడ ఎంక్వైరీలోన పేరు మెన్షన్ చేస్తారు. మీరెవరు సార్ పేరు మెన్షన్ చేసేకి? మీకేం అధికారం సార్ మీకు? మీరేమైనా కలెక్టరా సార్? మీరేమైనా జిల్లా కలెక్టరా? ఒక ఎమ్మెల్యే గారు మీరు, ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యే అర్హతలు మర్చిపోయి నువ్వు అధికారాన్ని చట్టాన్ని చేతిలో తీసుకుపోయి నీ ఇష్టానుసారం చేసుకునే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? ఏ రాజ్యాంగం ఇచ్చింది మీకు? మీకు తెలీదా ఇంతవరకు మీకు ఎమ్మెల్యే గారు?
మా పేరు మెన్షన్ చేసే అధికారం నీకేమి ఇచ్చింది? నాకు ఇప్పుడు నీపైన నీకు అనుమానం వస్తే నేను కలెక్టర్ లెటర్ ఇస్తా, ఆ పలాని వర్క్ మీద, పలానా పని మీద, పలానా అవినీతి మీద జరిగింది సార్ కలెక్టర్ గారు, మీరు ఎంక్వైరీ చేయాలని. ఎంక్వైరీ చేసినప్పుడు కలెక్టర్ నిర్ధారిస్తారు పేరు అనేది. పేరు మెన్షన్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? మీకు ఏ అధికారంతో మీరు ఇచ్చినారు? అయినా జరిగి అక్కడ చేసినారా లేదని మీకు తెలుసా? ఎవరు వాళ్ళ రాజకీయాల కక్ష స్వార్థం కోసము నీ పక్కుండే ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ మళ్ళీ ఎవరో తెలియదు, పూర్తిగా బీజేపీలో కాదు, పూర్తిగా కూటమి కాదు, నీకు కావాల్సిన ఒక ఓర్వ లేకుండా వాళ్ళు మమ్మల్ని నీకు చెడ్డ పేరు తేవాలనుకున్న వాళ్ళు తెలియదు, కానీ ఎవరో పేరు ఇస్తే నువ్వు పోయి లెటర్ ఇచ్చి ఇవ్వడమేనా? నువ్వు ఒకసారి చూసుకోవడం లేదా? ఇది నిజ నిజాలు, అవి వాస్తవా లేదా, ఇది ఏందనేది కనీసం మీరు ఒక ఎమ్మెల్యేగా, ఒక పెద్ద మనిషిగా మీరు ఆలోచించాల్సిన అనేది లేదా? ఎక్కడ సార్ మీరు ఎవరో పేర్లు ఇస్తే ఆ పేర్లు తీసుకుపోయి కలెక్టర్కి ఇచ్చినారే, ఎంతవరకు సార్ కరెక్ట్ మీకు? రైట్, పేరు ఇచ్చినారు, ఏం భయపడతారు అనుకున్నారా మీరు? భయం అనుకుంటున్నా? ఈ పేర్లు ఇస్తే పలానా నా దగ్గరకు వచ్చి అడుక్కుంటారు, పలానా వచ్చి నన్ను అడుక్కుంటారు, అప్పుడు నేను ఏదైనా చేద్దామని భయపడము సార్. నువ్వు ఇంకా 8 ఏళ్ళ ఎమ్మెల్యే, 25 ఏళ్ళు రాజకీయాలు చేస్తున్నాం మేము, ఇక్కడ అన్నీ చూస్తున్నాము. కానీ మేము రాజకీయాలకి పార్టీలకి అతీతంగా పరిపాలన చేసినాం. మేము నీలక స్వార్థ రాజకీయాలకు, కక్ష సాధింపు రాజకీయాలకు, మాటల రాజకీయాలకు మేము చేయలేదు. మేము ఒక చిన్న వాళ్ళు దళితుల ఎస్సీలైనా కూడా మేము పార్టీలకి అతీతంగా రాజకీయాలు చేసినాం. ఒక ఈరోజు నీకు నీ ఊరు తెలుకున్నా కూడా, ఈరోజు ఓటర్లు తెలుకున్నా కూడా నీకు ఎమ్మెల్యే, నీకు ప్రజలు నీకు విజయం ఇచ్చినారు. దాన్ని మర్చిపోయి మీరు పరిపాలన దృష్టిలో మర్చిపోయి మీరు ఇష్టానుసారంగా అధికారం ఉండేది లెటర్ ఇచ్చుకుంటే పోతే నాకు ఒక్కరికే తెలుసు, ఆఫీసర్లు ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? చట్టం ఒకరి చుట్టూ కాదు సార్, చట్టం అందరిది. తెలుగు ఒకరి సొంత కాదు, అందరిది. గుర్తుకట్టి పరిపాలన చేయండి మీరు. మళ్ళీ ఏమంటున్నావు, ఇది ట్రైలర్ మాత్రమే, ఇంకా ముందుంది ముసల పండుగ, ముందుంది ముసల పండుగ. రైట్, ఆ ముందుంది ముసల పండుగ మాకు కూడా వర్తిస్తుంది సార్. మీరు ఇంకా ముందుంది సార్ ఇది ముసల పండుగ. ట్రైలర్ మాత్రమే అన్నావు, రైట్. కిరణ్ కుమార్ ట్రైలర్ చూపించినారు, అమ్మను మార్చినావు, ఆధార్ కార్డు మార్చినావు, అది ట్రైలర్ తెలిసిపోయింది మాకు. ఇది బియ్యం విషయంలోనా అదే ట్రైలర్ చూపిస్తున్నావు. వైన్ షాపులు దాంట్లో మీరు ఏం చెప్తున్నారు, మీ వాటంతో అది ట్రైలర్ చూపిస్తున్నావు, తెలిసిపోయింది. ఎన్ని చెప్పాలి మీ ట్రైలర్లు? చెప్తాం, ఇప్పుడు చెప్పేది కాదు, దానికి ఒక టైం వస్తుంది. ప్రజల దగ్గర ఎప్పుడు తీసుకోవాలి మాకు ఆ టైం వస్తుంది. ట్రైలర్ చూపిస్తావు, సినిమాలు చూపిస్తావు, మీ ట్రైలర్ తెలిసిపోయింది కదా. ఇప్పుడు మీ అవినీతి ఎంత అనేది ఎన్ని చెప్పాలి ఇప్పుడు మాకు? ఎన్ని మీ అవినీతి మీది ఏ దాంట్లో మీ అవినీతి లేదు మీరు చెప్పండి. మీ పాత్ర లేకుంది ఏ అవినీతిలో ఇక్కడ జరుగుతుంది?
మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ గుండాలు పరిపాలన పోయింది అంటే మీరు మీ ప్రజలు గుండాగా పరిపాలన అని ఏ విధంగా మీకు ఓటేసినారు? ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఇంకా 100 పరిపాలన ఇంకా మీకు చాలా ముందుంది అంటున్నారు. జగనన్న కాలనీలోన ఎంత మాత్రంగా మీకు అవినీతి మీకు తెలుసు. రైట్, ఒకసారి మీరు లెటర్ ఇచ్చినారు, పక్కన ఉన్న దయచేసి పార్టీలకు అతీతంగా కొంతమంది మీరు తెలుసుకోవాలా. ఈరోజు అధికారం ఈరోజు మీది ఉంటుంది, మాది ఉంటుంది. మీరు కొద్దిగా పక్కనున్న సీనియర్ నాయకులు కానీ పక్కనున్న వాళ్ళు కానీ అందరూ తెలుసుకున్నారా. ఎందుకంటే ఈరోజు ఏం సంబంధం లేని పేర్లు ఇచ్చినారో ఇది ఎంతవరకు కరెక్ట్? మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే, ఇది మీ కనీసం వాళ్ళ కూటమి వాళ్ళ నాయకులు దీన్ని ఇది కాదంటున్నారు. ఈరోజు నీ పేర్లు ఇచ్చినావే మా పైన ఇంతమంది పైన మా వాళ్ళ పైన వీళ్ళ పేరు కలెక్టర్ దగ్గర నీకు ఛాలెంజ్ చేసేస్తా. నీవు కానీ మా పేర్లు రైతులతో కొనుగోలు చేసినారు, కొనుగోలు చేసిన వీళ్ళ దగ్గర అగ్రిమెంట్లు సంతకాలు రైతులతో లావాదేవీలు జరిగినావని నువ్వు నిరూపిస్తే రైతులతో అగ్రిమెంట్లు నువ్వేమన్నావు? రైతుల దగ్గర ముందస్తులకి తెలిసి వీళ్ళు రైతులతో అగ్రిమెంట్లు చేసుకున్నారు, వీళ్ళని పలానా పేర్లని మాకు ఇచ్చినావు. అదే కానీ అదే మాట మీద నిలబడాలి నువ్వు. ఎమ్మెల్యే గారు అదే మాట మీద నిలబడాలి. మీరు అదే రైతులతో అదే అగ్రిమెంట్లు కానీ ఇక్కడ ఉండే వాళ్ళు మా మందరు కానీ అగ్రిమెంట్లు కానీ మా పేర్ల మీద జరిగిందే లావాదేవీలు మా పదవులకే రాజీనామా చేస్తాం. నీ పదవి రాజీనామా చేయడానికి సిద్ధమా? నీవిచ్చిన కలెక్టర్కే మేము ఛాలెంజ్ చేస్తున్నాము. అదే రైతుల దగ్గర నీవిచ్చిన రైతుల జగనన్న కాలనీలోన మా దగ్గర కానీ అదే అది 60 మంది రైతులతో లావాదేవీలు అగ్రిమెంట్లు జరిగింటే మామూలు లావాదేవీలు డబ్బులు తీసుకున్న మా సంతకాలు ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే అగ్రిమెంట్ ఉంటే నిరూపిస్తే మా పదవులకు రాజీనామా చేస్తాము. నీవు రాజీనామా చేయడానికి సిద్ధమా? లేకుంటే ఆదోదలు పెట్టిపోవాలా? మీరు సిద్ధమా? మీరు లెటర్ ఇచ్చినంత మాత్రంగా ఏమి చెబితే అది నడుస్తుందంటే మీకు అధికారం ఉండొచ్చు, ప్రజాస్వామ్యం ఇది, చట్టాలు ఉంటాయి, చట్టాలు ఉంటాయి. ఈరోజు రేపు ఏదన్నా అధికారులు మీ మాట.